దేనికైనా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. ఆ డేట్ దాటిన తరువాత దాన్ని ఉపయోగించడం మంచిది కాదు. ప్రస్తుతం అటువంటి పరిస్థితుల్లోనే టీమిండియా బ్యాటర్ సచిన్ టెండూల్కర్ తరువాత అంతటి క్రేజ్ సాధించింది. రికార్డులను బ్రేక్ చేస్తూ సాగిపోయాడు. టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషిస్తూ దూసుకెళ్లాడు. అయితే ఇప్పుడు అతడి ఆట తీరు గాడి తప్పింది. Team India star player Virat Kohli పేలవ ఫామ్తో ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా టెస్ట్లలో అతడి ఆట తీరు దారుణంగా మారింది. పరుగులు చేసేందుకు నానా తంటాలు పడుతున్నాడు. పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే కాస్తో కూస్తో రాణిస్తున్నాడు. పిచ్ బౌలర్లకు సహకరిస్తున్న సమయంలో తేలిపోతున్నాడు. దాంతో కోహ్లీపై విమర్శలు ఎక్కువవుతున్నాయి. టెస్ట్లకు రిటైర్మెంట్ ప్రకటిస్తే మంచిదనే వాదన మొదలైంది. ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడో టెస్టులో కోహ్లీ కేవలం 3 పరుగులు మాత్రమే చేశాడు. virat kohli గత చివరి 14 ఇన్నింగ్లను పరిశీలిస్తే ఒక సెంచరీ, ఒక అర్ధ సెంచరీ మాత్రమే ఉంది. అతడి చివరి 15 ఇన్నింగ్లలో అతడి ప్రదర్శన చూస్తే 15 ఇన్నింగ్స్లో 318 పరుగులు చేశాడు. కోహ్లీ గత 15 ఇన్నింగ్స్లో సెంచరీ, అర్ధ సెంచరీ తప్ప మెరుపులేమీ లేవు. కోహ్లీ 16 ఏళ్ల కెరీర్లో ప్రస్తుతం ఉన్నంత గడ్డు పరిస్థితిని ఎదుర్కోలేదు. 2019 నుంచి 2022 మధ్య దాదాపు 1000 రోజులకు పైగా సెంచరీ చేయకపోయినా ఇంత దారుణంగా అయితే ఆడలేదు. ఇప్పటికైనా కోహ్లీ రంజీ ట్రోఫీల్లో ఆడితే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లేదు, ఇలానే ఆడతా అంటే మాత్రం కోహ్లీపై వేటు పడటం ఖాయమని కనిపిస్తోంది.